హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అయితే మా పాల మొక్క ఆమె చనిపోయింది, సృష్టి వచ్చింది అని అన్నాం కదా. అయితే పిల్లలు ఎక్కడ పోకుండా ఇంట్లోనే ఉంటున్నారు. బోరింగ్గా ఫీల్ అయ్యి ఇద్దరు అయినా సరే కబడ్డీ కబడ్డీ ఆడుకుంటున్నారు. చూడండి, కబడ్డీ ఆడుకుంటున్నారు.
కొంచెం అక్కడ జరిగి మరి ఇక్కడ.
ఈ కబడ్డీ ఆడినాక టీవీ చూస్తుర్రు. టీవీ చూస్తుంటే టీవీ కూడా బోర్ వస్తుందని సైకిల్ తొక్కుదామని మా అబ్బాయి మా అమ్మాయికి చెప్తుండు. అయితే సైకిల్ తొక్కడానికి పోతుర్రు ఇప్పుడు. కానీ ఎక్కడ పోకుండా ఇంట్లోనే ఉంటే చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. ఎక్కడ పోవడానికి రాదు కదా సృష్టిలో. అయితే బోర్ వస్తుంది బోర్ వస్తుంది అని ఈరోజు అసలు స్కూల్కి కూడా వెళ్ళలేదన్నమాట. ఇక బయటికి వచ్చి ఇక సైకిల్ తొక్కుతున్నారు కొద్దిసేపు. మా అమ్మాయి తిననే తినదండి, బక్క ఉంటుంది కానీ మస్తు తొక్కుతుంది సైకిల్, మంచిగా తొక్కుతుంది అనమాట. నా మంచిగా వస్తుంది. మా బాబుని ఎక్కించుకొని కూడా తొక్కుతుంది మా అమ్మాయి. చూడనీకే బక్కనే ఉంది కానీ మళ్ళీ
1, 2, 3, 4, 5, 6,
చూడండి మా బాబు తొక్కుతున్నాడు ఇప్పుడు సైకిలు.
11, 12, 13.
ఎక్కడ బోరు కొట్టి సైకిల్ తొక్కుదామని తొక్కుతున్నారండి. ఇక రేపైతే అయిపోతుందండి మాకు సృష్టి. ఇక ఇదంతా బాధ ఉండదు, ఎవరి దగ్గరనైనా కూర్చోవచ్చు, ఎవరితోనైనా ఆడుకోవచ్చు, పిల్లలకు కూడా టైంపాస్ అవుతుంది. ఇప్పుడు ఇట్లా ఇంట్లో ఉంటే మొత్తం బోర్ వస్తుంది బోర్ వస్తుంది అని ఫీల్ అవుతున్నారు. ఇక చూడండి మా బాబు కూడా మంచిగా నేర్చుకున్నాడు అనమాట. అయితే నేను ఒకసారి దొక్కినా అనమాట. నేను దొక్కి కింద పడ్డాం, చెట్లలో పోయి పడ్డా. ఇదే రోడ్డు మీద తొక్కుకుంటా పోయి పడ్డండి. నాకు మలపడానికి రాలేదు. మా పాప నయ్యం నాకన్నా మంచిగా నడిపిస్తుంది అనమాట. అంటే మా వాళ్ళ అన్నయ్యని ఎక్కించుకొని కూడా నడిపిస్తుంది. చూడండి, చూడనీకి మళ్ళీ బక్క ఉంది.
ఎక్కడ తీసుకుంటావు? పల్లి మా ఆడ.
ఏ.